హలో హాయ్ అండి, welcome back to my channel. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు, అరిసెలు తినాలనిపించినప్పుడు, దేవునికి ప్రసాదంగా వండుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా తప్పక ట్రై చేయండి. 1 కప్పు వరకు గోధుమ పిండి, 1 కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకొని కొంచెం చిటికెడంత ఉప్పేసి మొత్తం కలుపుకొని పక్కకు పెట్టుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని తురిమిన బెల్లము 1 కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకొంచెం అరకప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసి పూర్తిగా బెల్లం కరిగేంత వరకు ఉంచుకోవాలి. 1 స్పూన్ వరకు యాలకుల పొడి యాడ్ చేసి పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పూర్తిగా కలుపుకుందాము. మొత్తం ఒక్కసారిగా వేయటం వలన ముద్దలాగా అయిపోతుంది కాబట్టి ఈ విధంగా వేసుకున్న తర్వాత అంతా కలుపుకుందాము. స్టవ్ అనేది తగ్గించుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసి ఈ గిన్నెకాయ సపరేట్గా అయ్యేంత వరకు తిప్పుకోవాలి. మరీ గట్టిగా అయిందంటే కొంచెం వాటర్ చల్లుకుంటూ తిప్పుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని గిన్నెకి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి చూడండి, పిండి పట్టుకుంటే ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇది కరెక్ట్గా వచ్చినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకొని 10 నిమిషాల పాటు చల్లారనిద్దాము. కొబ్బరి తురుము వేసుకొని అరకప్పు వరకు పూర్తిగా కలుపుకుందాము. కొంచెం వేడిగా ఉన్నప్పుడే. అలా చేయటం వలన కొబ్బరి పొడి అనేది పచ్చి స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇలా పూర్తిగా కలుపుకొని పూర్తిగా చల్లారనిద్దాము. ఈ పిండి ముద్దని వేరే గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం నెయ్యి యాడ్ చేసి పూర్తిగా కలుపుకొని చేతికి కూడా నెయ్యి రాసుకొని ఇలా ఉండలాగా చేసుకొని ఇలా ఒత్తుకుందామండి. లేదంటే ఉట్టియే ఈ విధంగా కాల్చుకోవచ్చు. లేదంటే వీటిపైన చూడండి నేను చూపిస్తున్నట్టుగా నువ్వులు ఈ విధంగా వేసుకొని ఒత్తుకొని తీసుకోవచ్చు. పిండి మొత్తాన్ని ఈ విధంగా చేసుకొని పక్కకు పెట్టుకుందాము. అన్నీ ఒక్కసారే చేసుకున్నాను. ఇవి పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ కాగానే నెమ్మదిగా వేసుకోవాలి. కొన్ని నిమిషాల పాటు ఈ విధంగా ఉంచుకొని చిన్నగా రెండు వైపులో పూర్తిగా కాల్చుకుంటూ ఉండాలి. దేవుని నైవేద్యానికైనా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడల్లా, అరిసెలు తినాలనిపించినప్పుడల్లా ఈ విధంగా చేసుకోవచ్చండి. పూర్తిగా కాల్చుకున్న తర్వాత 2 గంటలు తీసుకొని ఆయిల్ని ఈ విధంగా ఒత్తుకొని తీసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన రవ్వ అప్పాలు రెడీ. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ విధంగా కుదిరాయి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారండి ఎంత చక్కగా వచ్చాయో. Thank you for watching.